మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో MEPMA సెక్షన్లో జరుగుతున్న అవినీతి గురించి వివరంగా చెప్పదలుచుకున్నా. ఏమిటంటే, ఈ MEPMA పొదుపు సంఘాలకు సంబంధించింది MEPMA సెక్షన్. ఈ సెక్షన్లో ఒక అధికారి మహాలక్ష్మి టిఈ అనే మేడం గారు ఈ మధ్యకాలంలో ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చింది. ఈమె ఇక్కడ ఒకటి my store app అనేది ఒకటి ఉంది ఆన్లైన్లో. దాని దానికి సంబంధించి ఈ MEPMA వాళ్ళతో ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఊదబత్తీలు, ఊరగాయలు, టవల్స్ ఈ మూడు కొనుగోలు చేసే కార్యక్రమం పెట్టింది యాప్లో. ఈ యాప్లో పెట్టే దాంట్లో కారణం ఏంటంటే, ఒక టవల్ రేటు బయట యాభై ఐదు రూపాయలు దొరుకుతూ ఉంది. ఈ యాప్లో ఎవరైతే అప్లోడ్ చేసినారో ఈ శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ అనేవాళ్ళు, శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ అనేవాళ్ళు అప్లోడ్ చేసుకున్నారు త్రూ MEPMA వాళ్ళ ద్వారా. పాపం యాభై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు వీళ్ళు బయట, ముప్పైకి అరవై సైజు. ఇదే సైజుది యాప్లో నూట పది రూపాయలు పెట్టించింది ఎవరు, ఈ టీఈ గారు. అంటే యాభై ఐదు రూపాయలు ఒక టవల్ పైన ఎక్కువ. యాభై ఐదు రూపాయలు ఒక టవల్ పైన, యాభై ఐదుకు బజార్లో దొరికే టవలు నూట పది రూపాయలకు ఆడోళ్ళు కానీ మగోళ్ళం కానీ ఎవరమైనా కొంటామా? ఎవరం కొనం. ఈమ్మ ప్రెజరైజ్ చేసి కొనిస్తుంది. అట్లనే ఊరగాయలు, నిమ్ నిమ్మకాయ ఊరగాయ రెండు వందల యాభై గ్రాములు అరవై రూపాయలు బయట దొరికేది. ఎక్కడ వీళ్ళు ఎక్కడైతే కొనుగోలు చేయమన్నారో అదే చోటికి పోయి తెచ్చినాం, అక్కడ అరవై రూపాయలు. ఈఎంఐ యాప్లో మాత్రం నూట పది రూపాయలు.
ఈ లెక్క అంతా ఎక్కడికి పోతుంది? ఎవ్వరు కూడా ప్రజలు ఎక్కువ రేటు పెట్టి కొనరు. అయితే ఈ టీఈ మేడం, ఈ అధికారి, ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో మూడు వేల గ్రూపులు ఉన్నాయి. గ్రూపుకు పది మంది చొప్పున మూడు వేల గ్రూపులకు సంబంధించిన ఆర్పీలు ఉంటారు. ఒక్కొక్క ఆర్పీ అంటే ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో తొంభై మంది ఆర్పీలు ఉంటారు. వీళ్ళ కింద ముప్పై గ్రూపులు ఉంటాయి ఇంచుమించు ఒక్కొక్క ఆర్పీ కింద. ఒక గ్రూపుకు పది మంది సభ్యులు. ఫస్ట్ ఏం చేసింది మా ఈ మైస్టోర్ యాప్లో మీరు కొనాల్సిందే ఊదబత్తీలు, ఊరగాయలు, టవల్స్ అని డిమాండ్ చేసి ప్రతి నెల పది గ్రూపుల సభ్యులు ఒక ఆర్పీ కింద పది పది గ్రూపులు అంటే వంద మందితో కొనియమని చెప్పింది. తొంభై మంది ఉంటారు అంటే తొమ్మిది వేల మందితో కొనియమని చెప్పింది. వాళ్ళు మాతో కాదు మేడం, మేము ఇన్ని చెయ్యలేము, మాతో కాదు, ఆడ బజార్లో రేటు తక్కువ ఉంది, ఇదే అంగడి దగ్గరకు పోతే రేటు తక్కువ ఉంది, మన యాప్లో మాత్రం రేట్ ఎక్కువ ఉంది, ఎందుకు ప్రజలు కొంటారని ప్రశ్నిస్తే లాస్ట్కు తలొగ్గి మూడు గ్రూపులకు ప్రతి ఆర్పీ తరఫున మూడు గ్రూపులతో డబ్బులు కట్టించే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి నెల మూడు గ్రూపులు అంటే తొమ్మిది మూళ్ళు ఇరవై ఒకటి, రెండు రెండు వంద రెండు వందల పది గ్రూపులతో ప్రతి నెల అంటే రెండు వేల ఒక్క మందితో డబ్బులు కట్టించే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి గ్రూపు సభ్యురాలతో దందా ఇది. వా సభ్యురాలిది పోయేది నలభై రూపాయలు, ఈమెకు వచ్చేది లక్షల ఆదాయం ఉంది. ఎవరికి తెలియని భాగవతం. ఇవన్నీ కూడా మేము అక్కడికి పోయి సేకరించాం. ఈ పేలాలు ఉంటలు అక్కడ పోతే అరవై రూపాయలు మూడు కలిసి ఇదే యాప్ యాప్లో కొనుగోలు చేసినారు ఒక సభ్యురాలు నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలతో కొనుగోలు చేసింది. అరవై రూపాయలు ఎవరికి పోతుంది అమ్మా? ఎక్కడైనా ప్రజలకు మేలు జరగాల కానీ MEPMA బజార్ అంటే మెప్మాలో ప్రజల్ని దోచుకుండేదా? ఎందుకు కొంటారు ప్రజలు అరవై రూపాయలు ఎక్కువ పెట్టి? నీ ప్రెషర్ వల్ల, నీ ఆదాయం కోసం. ఇది కొనకపోతే ఆర్పీలను రుబ్బుతున్నావు, సిఓలను సతాయిస్తున్నావు. ఒక్కరన్నా నీకు ఫేవర్గా ఉండారా? మొత్తుకుంటున్నారు అందరూ. ఇప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చింది ఈ సమస్య అంతా? నీ అవినీతి భాగవతం. దీనిపైన మేము ఆఫీసర్లకు కానీ, MEPMA పీడీకి, ఎండీకి, మా కమిషనర్ గారికి వీళ్ళందరూ కూడా రిపోర్ట్ చేస్తాం. దీనిపైన మేము మేము తెచ్చే ఇదిగో మేము నిన్న పోయి ఒకటి కొనుక్కొని వచ్చినాం, ఒక ఇది టవల్ ఎక్కడ శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ లోనే తీసుకొచ్చినాం.
నువ్వు అది పట్టుకో, నేను నువ్వు తెచ్చిన ఇది ఆ మమ్మీ
ఇది వాళ్ళ ద్వారా. ఇదో మళ్ళా మేమేంటంటే మేము తెచ్చినది తప్పు అంటారనేసి ఒకటి సీల్ ఓపెన్ చేస్తాను అన్న, కవర్తో సహా చూడండి అన్న, బాగా వీడియో తీయండి, ఎందుకంటే మేము ఇచ్చింది పెద్దది, వాళ్ళు ఏమన్నా చిన్నది తీసుకొచ్చినారు అంటారు.
కవర్ కవర్తో
ఇదో ఇదో సీల్ తీస్తున్నాం. ఇది గెట్ ఇప్పుడు మీ ముందరనే ముప్పైకి అరవై సైజు కూడా మీ ముందరనే సీల్ ఓపెన్ చేస్తున్నాం. దీంతో చూడండి,
సేమ్ నేను పట్టుకునే కవర్
ఇదో శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ ముప్పైకి అరవై, శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ ముప్పైకి అరవై. మేము తెచ్చింది కూడా అదే అదే అంగట్లోనే తెచ్చినాం. అది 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 కాదు, ఇది ఇది
ఇది బంగారు
మేము కొనకొచ్చినది అది. ఇది
పక్కన
వాళ్ళు యాప్లో వచ్చినది.
సరిపోయింది.
చూడు ఎంత పెద్దది,
ఇదే బంగారు.
నూట పది రూపాయలు, నూట పది రూపాయలు ఇది. మేము మేము తెచ్చింది ఎనభై రూపాయలు. ఇంకా ఎంత పెద్దది,
ఇటు సైడు ఇటు సైడు పెద్దగానే ఉంది.
చాలా పెద్దది, ఎనభై రూపాయలతో ఇచ్చినారు. వాళ్ళు తెచ్చింది నూట పది. ఎంత డబ్బులు దండుకుంటుంది, ఎవరిని ప్రెషరైజ్ చేస్తున్నావు నువ్వు? దీనికంతా ఒక ముఖ్య కారణం ఉంది. వరదరాజుల రెడ్డి గారి ఆఫీసులో స్వామి అని ఆయన ఒకడు ఉన్నారు, పిఏ అంట, ఆయనకు పర్సనల్ పిఏ అంట. రిమోట్ అంతా ఆయన దగ్గర ఉంది. ఎవరు ఎవరిది? మా మేడంది, మహాలక్ష్మిది. ఆయన ఆయన రిమోట్లో ఇట్లా ఒత్తితే ఇట్లా వంగుతుంది, ఇట్లా ఒత్తితే ఇట్లా వంగుతుంది మేడం. ఆయన ఏమి చెప్తే ఆ విధంగా ఇక్కడ పనిచేస్తుంది ఆమె. ఇక్కడ అధికారులు చెప్పినట్టు పనిచేయడంలే, ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనలో లేదు. ఇంత దారుణంగా ఉంది ఈమె. రిమోట్ కంట్రోల్ అంతా స్వామి చేతిలో ఉంది. దీంతో ఆదాయం వరదరాజుల రెడ్డికి ఉంది అని చెప్పడంలే నేను, గుర్తుపెట్టుకోవాలా. స్వామికి ఉంది, మీ దాంతో పిఏగా ఉండే స్వామికి ఉంది. ఏం పెద్దాయనా ఇట్లా దాని మీద ప్రమాణాలు వేపియవా? అవునులే మీ స్వామి దాడు కదా, ఎందుకు వేపిస్తావు పాపం? పటాల మీద ప్రమాణాలు చెప్పియాకు ఇట్లా దాని మీద. ఇంత అవినీతి, ఇంత బట్ట బయలు చేస్తాం. ఎవరికి పోతుంది ఈ డబ్బులంతా? మీ మేడంకు పోతుంది. నిన్నటి దినమున ఇంకొకటి, కొంతమంది ఆర్పీలు వచ్చి వాపోయినారు మా దగ్గర. అన్న ప్రతి నెల వెయ్యి రూపాయలు ఒక ఆర్పి ప్రతి నెల టీఈకి వెయ్యి రూపాయలు ఇవ్వాలంట. తొంభై మంది ఆర్పీలు ఉన్నారు, తొంభై వేలు వస్తుంది. మాకు జీతం వచ్చేది ఎనిమిది వేలు వస్తుంది, ఆమెకు వెయ్యి రూపాయలు ఇవ్వాలంటుంది. ఎక్కడి నుంచి తేవాలా? ఈ మధ్య కాలంలో ఒక మూడు నెలల కిందట ఆఫీసులో ఈ కంప్యూటర్లు ఈ తెచ్చుకోనికి ప్రతి ఆర్పీతో వెయ్యి రూపాయలు రాబట్టింది, తొంభై వేలు రాబట్టింది. అసలు MEPMA ఆఫీస్కు సంబంధించి ఏ నీకు కంప్యూటర్లు కావాలన్నా, ఏ స్టేషనరీ కావాలన్నా మున్సిపాలిటీ ఉంది, మేము సప్లై చేసేదానికి ఉండారు, మా మున్సిపాలిటీ నుంచి వస్తుంది నీకు. మా ఆఫీస్లో మీది ఒక భాగం. ఆడుండే కంప్యూటర్లు ఎవరికి? మున్సిపాలిటీ ద్వారా వచ్చినట్టే. ఎందుకు నువ్వు ఆర్పీలతో డబ్బులు రాబట్టావు? ఎందుకు రాబట్టినావు? ఎవరి కోసం రాబడుతున్నావు? ఇదంతా ఎంత దారుణంగా, ఇది బయటికి ఎవరికి తెలియదు, లోపల లోపల ఈ యాపులది ఎంత. నేను నిమ్మకాయ ఊరగాయ కొనాలంటే ఆడ తక్కువ అంటే ఆడ పది సార్లు తిరిగి కొనకొచ్చుకుంటారు ఆడోళ్ళు. ఎందుకు ఎక్కువ పెట్టి కొంటారు? వీళ్ళందరూ కొన్నారు, ఇంతమంది కొన్నారు. ఇదో ఈ దీంట్లో ఉన్నాయి ఈ ఎంత మనుషులు, ఈ పేజీలు పేజీలు ఉన్నారు, వీళ్ళంతా వాళ్ళ దగ్గర కొనుగోలు చేసిన వాళ్ళే. వీళ్ళంతా ఎక్కువ పెట్టి ఎందుకు కొంటారు? నువ్వు ప్రెషర్ చేయకపోతే. నీ ప్రెషర్ వల్ల కొన్నారు, మొత్తుకుంటున్నారు వాళ్ళు. మహాలక్ష్మి మేడం గారు, ఇంకోటి, నిన్నటి దినంన ఒక ర్యాపిడో వైరల్ అయింది. అసలు ర్యాపిడో బైకు, ఆ బైక్ ర్యాపిడోదా? Thank you CM అనే ప్రోగ్రాంకు ఆ అక్కడ వచ్చిన ఆమెతో thank you CM అనే చెప్పించుకునే దానికోసం ఈమె లక్ష రూపాయలు లోన్ తీసుకుందంట. అక్కడ ఉండే ఆమె అది ర్యాపిడో ఆమె డ్రైవ్ చేస్తుందంట, ఎవరన్నా వచ్చి ఎక్కి పోతుండొచ్చంట. అసలు ఆడ ఉండే ఆమె ఎవరు? ఆర్పి సభ్యురాలు కాదు. ఇట్లా ఫేకు ఎన్ని. అసలు ఆ బండి లోన్ తీసుకుంది ఎప్పుడు? ఓ కాలంలో. బండి ఎవరిది? ఆమెదే కాదు, ఆ బండి వేరే వాళ్ళది. బండి కూడా ఆమెది కాదు, ఆడ వచ్చి నిలబడిందే ఆమెది కాదు, ఎవరిదో. ఊరికి ఆమెను పిలుచుకొచ్చి thank you CM. ఏం thank you CM చెప్పనీకి ఏం ఇరవై వేల ముప్పై వేల సబ్సిడీ ఇచ్చినారా? వడ్డీ వడ్డీకి ఆమె వాళ్ళ ఎన్నో ఎన్నో ఏండ్ల నుంచి గ్రూపుల్లో లోన్లు తెచ్చుకుంటా ఉంటారు, కట్టుకుంటా ఏదో వాళ్ళ వ్యక్తిగత అవసరాలకో ఇంకొక దానికో ఇంకో దానికో వాడుకుంటా ఉంటారు. వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు వాడుకునే దాన్ని ఈడ ఈడ పిలిచికొచ్చి thank you C M Rapido అంట. మన ఊళ్ళో ర్యాపిడో ఉంది అన్నా, మూడు బైకులు నాలుగు బైకులు మొగోళ్ళు అయిండాయి, ఆడోళ్ళు అయిండాయా? ఆ మన పిలిచికొచ్చి పాపం ర్యాపిడో, ఎక్కడో సిటీలో ర్యాపిడోలు ఉన్నాయి, ఇది ఉన్నాయా? ఎందుకమ్మా ఇంత ప్రెషర్ పెడతావు అందరిపైన, ఆర్పీల పైన, గ్రూప్ సభ్యుల పైన? ఈ దీనిలో ఈ కుంభకోణం పైన దీంట్లో కనీసం అంటే ఓ ఇరవై లక్షల రూపాయలు దందుకుంది ఈమె. దీనిపైన సమగ్రమైన విచారణ జరపాలా. MEPMA PD గారికి, ఎండికి అందరికి ఫిర్యాదు చేస్తున్నాం. మా చైర్మన్ గారి ద్వారా కమిషనర్ కూడా ఫిర్యాదు చేస్తాం. దీనిపైన సమగ్రమైన విచారణ జరిపి ఆమె పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ వ్యాపారస్తులు మేలు జరుగుతూ ఉందా? లేదు, వ్యాపారస్తులు కూడా మేలు జరగలే. వీళ్ళు చెప్తా ఉన్నారు, అన్న అరవై రూపాయలు పెడితే మాకు ఎక్కువ వ్యాపారం జరుగుతుంది, వీళ్ళు నూట పది రూపాయలు పెట్టినారన్న.
లబోర్
ఆ లెక్క ఎవరికి పోతుంది? వీళ్ళకి పోతుంది అన్న. అరవై రూపాయలు పెడితే కొనుక్కునే వాళ్ళు మా కాడ ఎక్కువ కొనుక్కుంటారు వాళ్ళు చెప్పినారు. ఈ బట్టల షాపు ఈ వీళ్ళు కూడా చెప్పినారు, మేము ఎంతకైతే అమ్ముతున్నామో బయట అంతకే పెడితే మాకు ఆదాయం అన్నా, ఎక్కువ పెడితే మా దగ్గర ఎవరు కొంటారన్నా అని చెప్తా ఉన్నారు. ఆ రికార్డ్స్ అన్నీ కూడా ఈరోజు పొద్దున్నే నేను ఆ దొరసాన్పల్లె ఏరియాలో ఇలా ఫ్యాక్టరీ ఉంది, ఎవరిది ఈ ఫ్యాక్టరీ, అక్కడికే వెళ్ళినా. ఇది వచ్చేసి బీజీఆర్ సందులో ఆ స్వీట్లన్నీ అమ్మే వాళ్ళ దగ్గర ఆ ఎక్కడైతే ఇది ఉందో వాళ్ళ దగ్గరికి పోయి అక్కడ కూడా చూసినాం.
భువనేశ్వర్
ఇదో ఫ్యాక్టరీలో ఈరోజు పోయి వచ్చినాం. ఆ ఫ్యాక్టరీకే వాళ్ళు చెప్పే మాటలు రికార్డింగ్ అంతా ఉంది. ఇంకొకటి లాస్ట్లో
ఈమె ద్వారా
వీళ్ళ ద్వారా సోలార్, అది తొందరలో సమగ్రమైన నివేదిక తీసుకొని ఎవరికి ఎంతెంత ముడుపులు ముట్టుతున్నాయి అనే దానిపైన త్వరలో ఒక ప్రెస్ మీట్ పెట్టి దీన్ని కూడా సవినీయంగా ప్రజలకు తెలియజేస్తా సోలార్ పైన.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.